శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాము. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరు చేసేటటువంటి పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ముఖ్యంగా మీ ప్రయాణాలు అయితే రేపటి రోజున అనుకూలిస్తాయి. ఆరోగ్య సమస్యలు తొలగిపోయే సూచన కనిపిస్తూ ఉంది. రేపటి రోజున మీకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో మిశ్రమంగా కనిపిస్తూ ఉంది. ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి. డబ్బులను మీరు విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు. డబ్బుల పరంగా మీరైతే కొన్ని జాగ్రత్త పాటించాల్సి ఉంటుంది. కెరియర్లో గొప్ప విజయాలు సాధించబోతూ ఉన్నారు. మీకు మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు అంత గొప్పగా ఏమీ లేదు. అలాగని మీరు నిరాశ చెందాల్సిన పని కూడా లేదు. సహ ఉద్యోగులతో పని విషయంలో అవసరమైతేనే మీరు మాట్లాడాలి. మీ మాటలతో సమయాన్ని మాత్రం వృధా చేయకండి. అది మీకు అయితే మంచిది కాదు. వ్యాపారపరంగా మీ వ్యాపారంలో వృద్ధి అనేది పొందబోతూ ఉన్నారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ వ్యాపారంలో మీరు నూతనంగా ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి సంకల్పం సిద్ధిస్తుంది. మీకు విజయాలు లభించబోతూ ఉన్నాయి. బాధ్యతలను మీరు చక్కగా పూర్తి చేస్తారు. మీకు ఉండే అవాంతరాలను బుద్ధిబలంతో అధిగమిస్తారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ప్రశంసలను పొందుతారు. ఆటంకాలు సునాయాసంగానైనా అధిగమిస్తారు. కుంభరాశి వారికి రేపటి రోజున మీరు చేసే పనులలో విజయం చేకూరబోతూ ఉంది. మీకు అభీష్టం సిద్ధిస్తుంది. నూతన ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. మొహమాటంతో ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. రేపటి రోజున మీరు పోగొట్టుకున్న వాటిని అయితే తిరిగి పొందుతారు. గృహప్రాప్తి కనిపిస్తూ ఉంది. పదవీ లాభం ఉండబోతూ ఉంది. మీరు సంతోషించేటటువంటి ఒక వార్తని వింటారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక అంశాలు బాగున్నాయి. మీ ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో మీరు పనిచేస్తే తప్పకుండా మీ కార్యాలు సిద్ధిస్తాయి. కుంభరాశి వారికి రేపటి రోజున విశేషమైన కార్యసిద్ధి కనిపిస్తూ ఉంది. గతంలో ఆగిపోయిన పనులను ఇప్పుడైతే మీరు పూర్తి చేయగలుగుతారు. అదృష్టవంతులు అవుతారు. మీ వెతలు తీరుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉన్నాయి. గృహ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. భూలాభం, వస్తుప్రాప్తి ఉండబోతూ ఉంది. చిరకాల వాంఛ నెరవేరుతుంది. విజయాలు కూడా సిద్ధిస్తాయి. గౌరవ పురస్కారాలు మీకు లభిస్తాయి. ముఖ్య కార్యాలలో జయం చేకూరుతుంది. పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి పొందుతారు. బుద్ధి చురుగ్గా పనిచేస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో మీకు కలిసి వస్తుంది. కుంభరాశి వారికి రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.